హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. Friends, India versus England women's T20 ఓడిఐస్కి సంబంధించిన T20 and ODIs squads అయితే అనౌన్స్మెంట్ అయింది నిన్న. సో ఫస్ట్ మనం ముందుగా T20 squad అయితే చూడబోతున్నాం. టీ20కి సంబంధించిన స్క్వాడ్లో 15 మందిని సెలెక్ట్ చేశారు. దీంట్లో షఫాలి వర్మకి 7 మంత్స్ తర్వాత చోటు దక్కడం అయితే జరిగింది. సో ఎవరెవరు ఉన్నారు, టీం ఎలా ఉంది అనేది మనం డిస్కస్ చేద్దాం. So let's move into the topic.
Yeah, hi, hello, నమస్తే my dear HYT Creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో ముందుగా బ్యాటర్స్ కెప్టెన్ హర్మన్ప్రీత్ కౌర్, వైస్ కెప్టెన్ స్మృతి మందాన, వీళ్ళిద్దరిని ఓడిఐ అండ్ టీ20కి వీళ్ళిద్దరు వైస్ కెప్టెన్ కెప్టెన్గా సెలెక్ట్ చేశారు. తర్వాత షఫాలి వర్మ, నెక్స్ట్ జమైమా రోడ్రిగ్స్, హర్లీన్ డియోల్. ఆల్రౌండర్స్ దీప్తి శర్మ, అమన్జోత్ కౌర్. Wicket keepers Yastika Bhatia, Richa Ghosh. So Yastika భాటియాకి ఉమా ఛెత్రి లేకుండా ఇప్పుడు మళ్ళీ ఓడిఐ టీ20 స్క్వాడ్లో కూడా తను కూడా ఉండడం అయితే జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ టీ20 స్క్వాడ్ చూస్తున్నాం కాబట్టి సో యస్తికా భాటియా, రిచా ఘోష్. నెక్స్ట్ బౌలర్స్ విషయానికి వస్తే సుచి ఉపాధ్యాయ్, స్నేహ్ రాణా, నల్లపురెడ్డి శ్రీచరణి, నెక్స్ట్ సయాలి సత్కరే, క్రాంతి గౌడ్, అరుంధతి రెడ్డి. సో ఫ్రెండ్స్, ఇది టీ20 స్క్వాడ్. మీకు ఏ విధంగా అనిపించింది? మీ ఒపీనియన్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.